సిక్స్త్ క్లాస్ నుంచి నానార్థాలు. సో నానార్థాలు అనేది డిఎస్సిలో అయితే కంపల్సరీ వస్తుంది. ప్రతిసారి నానార్థాల నుంచి రెండు రెండు క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. So very very important. So నానార్థాలు గ్రామర్ పాయింట్స్ ఏది ఒక పాయింట్ కూడా వదిలిపెట్టకండి. హాఫ్ మార్క్ పోతుంది, ఒక పాయింట్కి జాబ్ పోతుంది. కాబట్టి ప్రతిదీ మనం నేర్చుకోవాలి. సో అవ్వ అంటే తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఒకటికి ఐదు సార్లు మీరు చదవండి, మీకు గుర్తుండిపోతుంది. అవ్వ అంటే ఏంటి? తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ అంటే కోరిక, దిక్కు. ఆశ అంటే ఏంది? కోరిక, దిక్కు. ఉత్తరం, లేఖ, ఒక దిక్కు. ఉత్తరం అంటే లేఖ, ఒక దిక్కు. నెక్స్ట్ కథ. కథ అంటే కథ, గౌరీ. కథ అంటే ఏంది? కథ, గౌరీ. నెక్స్ట్ వచ్చేసి కరం. కరం అంటే చెయ్యి, తొండం, కప్పము, కిరణము. కరం అంటే ఏంది? చెయ్యి, తొండం, కప్పము, కిరణము. కపి అంటే ఇది కొంచెం గుర్తుపెట్టుకోవాలంటే కష్టంగా ఉంటుంది. సో ఒకటికి ఐదు సార్లు అయితే చదవండి. కపి, వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణు. కపి అంటే మనం ఈజీగా ఇన్ని పాయింట్స్ రాయలేము, గుర్తు కూడా పట్టలేము. కాబట్టి ఒకటికి ఐదు సార్లు మరీ మరీ చెప్తున్నా, ఒకటికి ఐదు సార్లు చదవండి, సరేనా? సో కపి అంటే ఏంది? వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కపి అంటే ఏంది? వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. నెక్స్ట్ కర్కోటం. కర్కోటం వచ్చేసి నాగుపాము, మారేడు, విషభేదము. కర్కోటం అంటే నాగుపాము, మారేడు, విషభేదము. నెక్స్ట్ వచ్చేసి కాలం. కాలము, సమయం, నలుపు, చావు. కాలం అంటే ఏంది? సమయం, నలుపు, చావు. కాలము అంటే సమయం, నలుపు, చావు. నెక్స్ట్ వచ్చేసి కాపు. కాపు అంటే ఏంది? కాయలు కాయుట, రైతు రక్షణ. కాపు అంటే ఏంది? కాయలు కాయుట, రైతు రక్షణ. నెక్స్ట్ వచ్చేసి కారు. కారు అంటే కాలము, నలుపు. ఇక్కడ కాపు సారీ కాలం అంటే ఇక్కడ నలుపు, కాలము రెండు వచ్చింది కదా. సో కారు అంటే కాలము, నలుపు అని గుర్తుపెట్టుకోండి. కీడు అంటే అందరు తొందరగా గుర్తుపట్టే క్వశ్చనే ఇది. ఆప్షన్ ఇచ్చిన ఈజీగా గుర్తుపట్టేస్తారు. సో కీడు అంటే అపకారం, ఆపద, అశుభం. కీడు అంటే ఏంది? అపకారం, ఆపద, అశుభం. నెక్స్ట్ వచ్చేసి కులము. కులము అంటే వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కులము అంటే వంశము, తెగ, శరీరము, ఇల్లు, ఊరు.
నెక్స్ట్ వచ్చేసి కొలువు. కొలువు అంటే ఉద్యోగం, ఆస్థానం, సేవ. కొలువు అంటే ఏంది? ఉద్యోగం, ఆస్థానం, సేవ. గుణము అంటే స్వభావం, అల్లెత్రాడు. గుణము అంటే ఏంది? స్వభావం, అల్లెత్రాడు. గోవు అంటే ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. ఇక్కడ గోవు అంటే ఆవు అని మాత్రమే మనం ఈజీగా గుర్తుపడతాం. మిగతా ఆవు కాకుండా కన్ను, బాణం వచ్చినా మీరు గుర్తుపట్టగలరా? గుర్తుపట్టలేరు. కాబట్టి చాలా హార్డ్గా ఉంటుంది నానార్థాలు అనేది, మనం ఈజీగా గుర్తుపట్టలేం. కాబట్టి ఒకటికి ఐదు సార్లు చదవండి ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నా. సో గోవు అంటే ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. నెక్స్ట్ వచ్చేసి చిత్రం. చిత్రం అంటే చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. చిత్రం అంటే ఏంది? చిత్తరువు, బొట్టు, ఆశ్చర్యం. ధర అంటే భూమి, వేల. ధర అంటే ఏంటి? భూమి, వేల. దహనం అంటే కాల్చుట, జీడి. దహనం అంటే ఏంటి? కాల్చుట. జీడి, జీడి అంటే కూడా దహనమే, సరేనా? దహనం అంటే కాల్చుట, జీడి. నెక్స్ట్ వచ్చేసి దిక్కు, దిశ. దిక్కు, దిశ, శరణం, దారి. దిక్కు అంటే ఏమిటి? దిశ, శరణం, దారి. దిక్కు అంటే ఏమిటి? దిశ, శరణం, దారి. నిజం, సత్యము, విధము. నిజము, సత్యము, విధము విధము. నెక్స్ట్ వచ్చేసి నిగ్గు. నిగ్గు ఉత్కృష్ట కాంతి, కిరణం, సారం. నిగ్గు అంటే ఉత్కృష్ట, కాంతి, కిరణం, సారం. నిగ్గు అంటే ఏమిటి? ఉత్కృష్ట, కాంతి, కిరణం, సారం. నెక్స్ట్ వచ్చేసి పాలు. పాలు అంటే క్షీరము, భాగము. పాలు అంటే ఏమిటి? క్షీరము, భాగము. నెక్స్ట్ వచ్చేసి ప్రాణం. ప్రాణం అంటే ఉసురు, గాలి, బలిమి. ప్రాణం అంటే ఏంది? ఉసురు, గాలి, బలిమి. నెక్స్ట్ వచ్చేసి మతం. మతం అంటే అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. మతం అంటే ఏమిటి? అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. మతం అంటే ఏమిటి? అభిప్రాయం, సమ్మతి, శాస్త్రం. నెక్స్ట్ వచ్చేసి రాజు. రాజు అంటే చంద్రుడు, భూపాలుడు. రాజు అంటే ఏమిటి? చంద్రుడు, భూపాలుడు. రీతి. రీతి అంటే విధము, మేర, ఇత్తడి. రీతి అంటే విధము మే విధము, మేర, ఇత్తడి. నెక్స్ట్ వచ్చేసి వర్ణము. వర్ణము అంటే అక్షరం, రంగు, ఆకారం, జాతి. వర్ణము అంటే ఏమిటి? అక్షరం, రంగు, ఆకారం, జాతి. నెక్స్ట్ వచ్చేసి వర్షము. వర్షము అంటే సంవత్సరం, వాన, మబ్బు. వర్షము అంటే సంవత్సరం, వాన, మబ్బు. సాధువు అంటే సజ్జనుడు, ముని. సాధువు అంటే ఏమిటి? సజ్జనుడు, ముని. సిరి అంటే సంపద, లక్ష్మీ దేవత. ఇది ఈజీగా మీరు రాస్తారు. సిరి అంటే ఏమిటి? సంపద, లక్ష్మీ దేవత. సీమ అంటే దేశం, వరిమడి గుర్తు. సీమ అంటే ఏమిటి? దేశం, వరిమడి గుర్తు. నెక్స్ట్ వచ్చేసి హంస. కొంచెం క్లియర్గా రాలేదు కదా, మీరు ఒకసారి రాసుకోండి నోట్స్లో. హంస అంటే శ్రేష్టం ఒక పక్షి పరమాత్మ. హంస అంటే ఏమిటి? శ్రేష్టం ఒక పక్షి పరమాత్మ. సో నానార్థాలు మీరు ఇంకోసారి వీడియో చూసి ఒక డౌన్లోడ్ చేసుకోండి. కావాలంటే వీడియో నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోస్ నేను నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో చూసినందుకు thank you friends.